నువ్వు కాల్ ఎందుకు లిఫ్ట్ చేయవు? వెర్రి లేకపోతే నాకు అర్థం కాదు.
నేను ఒక రిషన్న ఫోన్ చేసి మస్తు తిట్టింది తెలుసా, ఏమన్నాడు తెలుసా, నీ పరువు పోతే నా పరువు పోయినట్టే, నువ్వు నా చెల్లివి, ఆ వీడియోలు కొట్టకు, అసలు నీ పర్సనల్ లైఫ్ వీడియోలో పెట్టాను అని చెప్పి నువ్వు నాకు మాటి అన్నాడు రిషన్న. కామెంట్స్
నీదో 200 ఫ్యాన్ పేజీలు ఉంటాయి, వాడికో 150 ఫ్యాన్ పేజీలు ఉంటాయి. ఇంతమందిని ఎట్లా హ్యాండిల్ చేయాలి చెప్పవా?
ఇంకోసారి అన్ని పిచ్చి పిచ్చి వీడియోలు చేయనన్నా, సారీ అన్నా.
సరే సరేనా.
నువ్వు ఇక్కడ నుంచి అయినా నాతో మంచిగా ఉండు, మనం కలిసి వీడియోలు కొడదాం.
సరే కొడదాంలే.
I love you అన్నా.
Love you too.
మా సిస్టర్ నిలువెత్తు బంగారంతో తోగుపోవచ్చు కానీ నిలువెల్లా బంగారం అవుతాను.
సో గైస్, సనా వచ్చింది. చాలా రోజులు అవుతుంది సనాని కొన్ని క్వశ్చన్స్ అడుగుదామని. ఏమన్నా అంటే సరిగ్గా ఆన్సర్ ఇస్తలేదు, కథలు దింగుతుంది. 2 days అవుతుంది. నన్ను అందరు కామెంట్లలో ఏమైంది వీడియో అప్లోడ్ అవ్వట్లేదు, వీడియోస్ అప్లోడ్ అవ్వట్లేదు, వీడియోస్ అప్లోడ్ అవ్వట్లేదు అని నన్ను రీజన్ ఏంటి, ఆమె రావట్లేదు ఏమో, నిన్న సాయిగాడు వచ్చిండంట, కలిసిండంట, పోయిండంట, మరి ఏం చెప్పట్లేదు, ఏమైందంటే వీడియో ఎందుకు కొట్టలేరే, వాడు వచ్చినప్పుడు కొట్టొచ్చు కదా అంటే కూడా ఏం ఆన్సర్ ఇస్తలేదు. మేడం వచ్చింది,
కామెడీగా అలా కూడా వీడియో తీస్తారని నాకు ఇప్పుడే తెలిసింది.
ఇప్పుడు పోయి అడుగుతా. Hi, what's the problem?
ఎందుకు కెమెరా పెడతావు, ఇప్పుడిప్పుడే వచ్చి కూర్చున్నా అంటే?
నువ్వు పెద్ద ఎర్రిపోగులా కనిపిస్తున్నావు నాకు, అందుకే నీ వల్ల నన్ను కామెంట్లలో దెంగుతున్నారు. ప్లస్ ఇంకోటి, నీ వల్ల నాకు అడ్డమైన మెన్షన్స్. పాపం నా కోసం అన్నా ఇంతగానం నాకు అక్క ఎలా ఉన్నావు ఏంటి అని అడిగేటోళ్ళు కూడా ఏంది అసలు ఏం జరుగుతుంది, ఏం ఆన్సర్ ఇయ్యరు, మీకు ఎందుకు ఇంత బలుపు ఐదని మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలి చెప్పు.
నేను ఆన్సర్ ఇద్దామని చెప్పే రాలేనే బాబోయ్, 2 days అందుకోసమే రాలే.
ఏం ఆన్సర్? 2 రోజులు ఎందుకు రావు?
నేను ఒక డిసిజన్ తీసుకున్న తర్వాతనే వచ్చి నీ ముంగట డైరెక్ట్ చెప్పి కెమెరా పెట్టి చెప్దాం అనుకునే లోపు నువ్వు కెమెరా పెట్టి అన్ని ఎందుకు అక్క నీకేమైతుంది అక్క?
ఏం డిసిషన్? అవును, నువ్వు నా దగ్గర చెప్పొద్దు సనా, నీ వల్ల నాకు మెన్షన్లు దెంగుతున్నారు తెలుసా.
అవునే
నువ్వు కాల్ ఎందుకు లిఫ్ట్ చేయవు? వెర్రి లేకపోతే నాకు అర్థం కాదు.
నేను ఒక
సరే సాయిగాడు వచ్చి నన్ను ఎందుకు చెప్పలేవు?
ఎవరికి ఆడొచ్చిన తర్వాత చెప్పిన వస్తే సాయిగాడు వచ్చిండే నాతో మాట్లాడుతూ
నాకు ఎప్పుడు చెప్పినావు తెలుసా? వాడు వెళ్ళిపోయిండు అని చెప్పిన రోజు చెప్పినావు, అట్టెట్లా చెప్తావు?
అసలు ఆడొచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాతో మాట్లాడడమే నాకు చాలా ఎక్కువ అనిపించింది. ఆడ రాగానే మాట్లాడిండు నాతోటి, కొన్ని కొన్ని విషయాలు మాట్లాడిండు, ఇట్ల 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 ఇట్లా చిన్న చెప్తా, ఎందుకు చెప్పాను, చెప్తాను.
ఏంది చెప్పవు, ఇలాంటివి చెప్పవు కదా. ఏం చెప్తావు?
ఇప్పుడు
ఇట్ల ఇట్ల ఇట్లా ఎడ్డిపోకుదలా తలగా చెప్తావు. నేను చూస్తేనే నాకు కోపం వస్తుంది, నాకు అర్థం కాదు.
మరి నువ్వు కెమెరా ఎందుకు పెడతావే అంత మొహం మీద?
ఎందుకు పెట్టద్దు? అన్నీ పెడతావు, అన్ని పర్సనల్ లైఫ్ షేర్ చేసుకుంటావు కదా.
అవునే, నేను పర్సనల్ లైఫ్ ఇంతకుముందు షేర్ చేసుకున్నా. నాకు నిన్ననే రిషన్న ఫోన్ చేసి మస్తు తిట్టింది తెలుసా, ఏమన్నాడు తెలుసా, నీ పరువు పోతే నా పరువు పోయినట్టే, నువ్వు నా చెల్లివి, ఏం చేస్తున్నావు, అన్ని పర్సనల్ వీడియోలు అలా పెడుతున్నావు, వాడేమో స్టోరీలు పెడతాడు, అన్ని పెడతాడు, అసలు ఏమవుతుంది నీకు అర్థమవుతుందా అని నన్ను తిట్టిండు రిషన్న. నేను అందుకోసం నేను అసలు వీడియోలో ఏం చెప్పాలనుకోవట్లేదు. నేను కొన్ని అనుకున్నా అవే చెప్దాం అనుకున్నా, నువ్వు ఇప్పుడే కెమెరా పెట్టినావు.
మరి అది పబ్లిక్ ఆ విషయమైనా చెప్పాలి కదా, అదైనా నువ్వు చెప్పాలి కదా,
అవునే, నేను ఇప్పుడు కాసేపు అయినాక 1 అవర్ 2 అవర్స్ అయిన తర్వాత చిల్లిగాడు వస్తా అన్నాడు.
మాకు ఇవన్నీ తెలియదు కదా.
వచ్చిన తర్వాత వీడియోలో కూర్చొని మాట్లాడదాం అనుకున్నా, అప్పటిలోపే నువ్వు కెమెరా పెట్టినావు.
సరే ఇప్పుడు చెప్పు, నాకు కావాలి.
నాకు 2 నిమిషాలు టైం చెప్తా.
ఇయ్యను. నువ్వు 2 నిమిషాల తర్వాత ఫేక్గా ఆలోచించుకొని చెప్పడం కదా, ఏదైనా ఉంటే మొహం మీద చెప్పు.
రిషన్న ఫేక్ ఆ ఫేక్ ఆలోచించుకోవడం కాదు. రిషన్న నన్ను కెమెరా ముంగట ఏది పడితే అది మాట్లాడొద్దు అన్నాడు. ఎందుకంటే నా ఇజ్జత్ పోతే ఆయన ఇజ్జత్ పోయినట్టే అని అన్న ఫీల్ అయింది నా దగ్గర. నాకు గలీజ్ అనిపించింది.
ఇప్పుడు మళ్ళీ డేడి సాయిగా డేడి
ఆడు మళ్ళీ వెళ్ళిపోయిండు, పోతా అన్నాడు.
మరి.
ఇప్పుడు ఆపినా ఆడు ఆగడు, నాకు కూడా ఆపాలనిపించలేదు. సరే అని చెప్పిన. ఇప్పుడు మేము కలిసి ఉన్నామా విడిపోయినామా అని కూడా నాకు క్లారిటీ లేదు. ఆయన అక్కడున్నాడు, నేను ఇక్కడున్నా. ఏదో ఉన్నామంటే ఉన్నాం,
ఇక ఇంటికి రానందమ్మా ఎదరాజీనామా.
కానీ లొల్లిలు లేవు. ఉన్నామంటే ఉన్నాం. ఆయన అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాం. అది 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ 3 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ వెయిట్ చేస్తా. వాడు వచ్చిన తర్వాత వాడు నాతో మాట్లాడిన తర్వాత డైరెక్ట్ కెమెరా ముంగటనే మాట్లాడతా. వాడు వచ్చిన రోజే కెమెరా పెడతా, కింద కామెంట్స్ ఏమేమి వచ్చినాయో అవన్నీ వాడిని అడుగుతా, నేను మీకు ఆన్సర్ కూడా ఇస్తా. మళ్ళీ వాడు కొన్ని రోజులు నాకు బ్రేక్ కావాలి అని అడిగిండు. నేను ఒకటే చెప్పిన, సరే అని చెప్పిన. రిషన్ నాకు ఫోన్ చేసినప్పుడే ఆ కామెంట్లు చూస్తే కూడా నాకు నిజంగా చాలా గలీజ్ అనిపిస్తుంది సనా, ఎందుకు ఇంత గలీజ్ అవుతున్నావు నువ్వు, అవసరం లేదు నీకు, ఆ వీడియోలు కొట్టకు, అసలు నీ పర్సనల్ లైఫ్ వీడియోలో పెట్టను అని చెప్పి నువ్వు నాకు మాట అన్నాడు రిషన్. సరే అన్న నేను పెట్టాను అన్న, నేను మంచి వీడియోలు చేసుకుంటా అంటే రిషన్ ఏమన్నాడు, నేను అదే అనుకున్నా, చిల్లిగాడు వస్తా అన్నాడు.
మరి అయితే వచ్చి వీడియో కొట్టి వీడియో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా పబ్లిక్కి. మరి నిన్నేం చేసావు మొన్న? అంటే 2 రోజులు బ్రేక్ తీసుకొని ఏడ్చి నువ్వు నిన్ను ఎందుకు అంతగానో ఒక్కదాన్నే కూర్చొని ఇంట్లో కూర్చొని ఏడవాల్సిన అవసరం ఏమొచ్చింది?
నేను ఈ రోజే నేను అన్న ఆలోచించుకున్నా, లవ్ చేసి బ్రేకప్ చెప్పి మళ్ళీ మాట్లాడి జీవితం మొత్తం ఇంతేనా ఇంకేమైనా ఉన్నానా అని చెప్పి అన్న ఆలోచించుకొని అందులో రిషన్న ఫోన్ చేసి నాతో మాట్లాడేసరికి నాకు ఇంకా ఎట్లనో అనిపించింది. ఎందుకంటే నేను రిషన్న వరకు ఏదైనా వచ్చిందంటే నేను ఆపేస్తా బరాబర్, ఎందుకంటే ఆయన నా అన్న కాబట్టి నేను ఆయన మాట బరాబర్ వింటా. అది మీకు తెలుసు, నీకు కూడా తెలుసు చాలా వరకు నాకు రిషన్ ఎంత ఇష్టమో. సో అందుకోసమే నేను ఆపేసి రిషన్న కూడా అన్నాడు నాతో, వస్తాయి నువ్వు ఆ వీడియోలు ఆపేసి కావాలంటే నీకు నేను బయటికి తీసుకెళ్ళి ట్రిప్స్కి తీసుకెళ్ళి కూడా నీతో వీడియోలు కొట్టిస్తాను, నువ్వు టెన్షన్ పడకు అస్సలు అని చెప్పి చెప్పినా. నేను వచ్చిన తర్వాత మాట్లాడదాం అనే లోపు నువ్వు కెమెరా పెట్టి తెంగినావు. నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా నేను.
నేను కెమెరా ఎందుకు పెట్టినా చెప్తాను నీకు. ఇన్స్టాగ్రామ్లో గైస్ నేను ఇప్పుడు సనా పక్కన నేను కెమెరా పట్టుకోవడానికి ఎవరు లేరు కాబట్టి నేను పెట్టిన.
ఇన్స్టాగ్రామ్ అంటే గుర్తొచ్చింది
ఇన్స్టాగ్రామ్లలో ఎంతమంది ఎన్ని మెన్షన్లు చేస్తారు, ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నారో పాపం వాళ్ళకి ఏం అవసరం గైస్, అన్నన్ని క్వశ్చన్లు అన్నన్ని వాళ్ళకి టైం వేస్ట్ చేసుకొని అన్నిసార్లు మెసేజ్ చేసి చెప్పాలి కదా అని నేను ఇప్పుడు అడుగుతున్నా ఏమని.
నాకు. నువ్వు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అంటే నాకు డౌట్ వచ్చింది. వచ్చిండు నాతో మాట్లాడి నాకు సారీ చెప్పిండు ఫస్ట్ రాగానే, సారీ నేను ఇన్ని రోజులు నిన్ను ఏడిపించినందుకు అని అన్నాడు.
మళ్ళీ ఏడిపించి కూడా మళ్ళీ ఎందుకు పోయిండాడు?
ఏడిపించినందుకు సారీ. ఆయన పోయేటప్పుడు ఏడవలే, మంచిగానే ఉన్నాడు ముంగట. ఏమన్నాడు, నీ ఇన్స్టా పాస్వర్డ్ ఇవ్వను. నా ఇన్స్టా పాస్వర్డ్ నీకెందుకు ఇస్తా అని అన్నా. పోస్టులు డిలీట్ చేసేసినావు కదా, మంచిగా చేసినావు, కానీ నీ ఇన్స్టా పాస్వర్డ్ నాకు ఇయ్యను అన్నాడు. నేను ఇయ్యను అని అన్నా. ఎందుకు ఇయ్యవు, ఇయ్యి, ఏం చేస్తున్నావు నీ ఇన్స్టాగ్రామ్లో అని అన్నాడు. నేనేం చేస్తున్నా ఇన్స్టాగ్రామ్లో మా అంటే స్టోరీలు పెట్టుకుంటా, ఏవో ఒకటి పోస్టులు అప్లోడ్ చేసుకుంటా, ప్రమోషన్లు చేసుకుంటా. లేదు ఈ అకౌంట్ అంటే సరే పోనీ, ఎందుకు అడుగుతుండో, ఎందుకు మళ్ళీ నా మీద నమ్మకం లేకుండా పోవడం, డౌట్ పడుతుండేమో అని చెప్పి నేను పాస్వర్డ్ ఇచ్చేసిన. తీసుకొని ఐడి లాగిన్ చేసుకుని నా ముంగటనే వస్తా కూర్చుండు, వెళ్ళిపోయిండు. ఇంకా వస్తా నేను అది ఇది అని చెప్పి పోయిండు. ఇంకా నాకు అంత సోది నాలనిపించలేదు, నీ ఇష్టం అని చెప్పి వదిలేసిన. ఇంకా నేను ఇక్కడ నుంచి సింగిల్గా వీడియోలు కొడదామని ఫిక్స్ అయినా, మొత్తం ఫన్ వీడియోలు కొడతా. రిషాన నన్ను బయటికి తీసుకెళ్తా అన్నాడు, రిషానతో వీడియోలు కొడతా.
భవితకి బాట వెయ్యి, జారే జారే ధారే కంట మారి స్వేదం.
సో ఇక్కడ నుంచి నా పర్సనల్ లైఫ్లో జరిగేటివి ఏం నేను పబ్లిక్లో పెట్టాలనుకోవట్లేదు. అట్లనే నువ్వు కూడా కెమెరా కూడా పెట్టకు ఇట్లా అడగకుండా.
నువ్వు కథలు దెంగద్దు. నేను పెట్టడానికి రీజన్ ఏందో నేను పబ్లిక్కి చెప్పుకుంటా ఆన్సర్. అంటే నువ్వు బాగున్నావా లేదా, 2 రోజుల నుంచి వీడియోలు పడతావు, ఏమైంది ఆమెకి, ఏం ఓకేనా, ఆమె ఎట్లుంది, ఆమె ఏముంది, ఎవరు పట్టించుకుంటలేరు, ఆమెను ఎక్కడ వదిలేసిర్రు అని కామెంట్లో నేను పెడతా, ఇక్కడ పెడతా నేను స్క్రీన్ షాట్. నువ్వు అస్సలు కంగారు పడకు. ఏమేమి వస్తున్నాయి, ఏంది, ఎంతమంది ఫ్యాన్ పేజీలు, ఎంతమంది, అరే నీ ఫ్యాన్ పేజీలు అన్నా ఒక రిషిగాడి ఫ్యాన్ పేజీలు కూడా నాకే మెసేజ్ చేస్తున్నారు.
నేను అన్ని చూస్తున్నా అందరి వీడియోస్ కింద నా కామెంట్స్ ఉన్నాయి
నీదో 200 ఫ్యాన్ పేజీలు ఉంటాయి, వాడికో 150 ఫ్యాన్ పేజీలు ఉంటాయి. ఇంతమందిని ఎట్లా హ్యాండిల్ చేయాలి చెప్పవా?
అన్నాడు రిషాన. ఫోన్ చేసి మస్తు సీరియస్గా మాట్లాడింది తెలుసా. ఏమన్నాడు తెలుసా, నీకు వాడికి మస్తు కథలు అయిపోతున్నాయి, మీ ఇద్దరు ఒక్కరికొకరు బ్రేకప్ చెప్పుకుంటారు, సాయిగా నీకు బ్రేకప్ చెప్తే నేను ఊకుంటా అనుకుంటున్నావా యాజ్ ఏ అన్నగా. మళ్ళీ ఇట్లా కూడా అన్నాడు, యాజ్ ఏ తమ్ముడుగా నువ్వు వాడికి బ్రేకప్ చెప్తే కూడా మేము నీ మీద కూడా సీరియస్ అవుతాం, ఫిక్స్ అయిపో, మేము పిచ్చోళ్ళం అయ్యా ఉన్నోళ్ళం, రిషి శ్రీ అని ఒక పర్సన్ ఉన్నారు కదా, మా ఇద్దరు చెప్పాలి కదా, నువ్వు ఎన్ని రోజులు అవుతుంది మాతో మాట్లాడగా, మా కళ్ళం కూడా తిరిగి కూడా నువ్వు మాతో మాట్లాడలేము, మాకు ఎట్లనో అనిపించింది సార్, నువ్వు చాలా మారిపోయినా అని చెప్పి రిషాన బాధపడ్డాడు.
అన్నా అని అంటూ నువ్వు పిలిచే ఆ పిలుపు.
మారిపోతారు. అందుకే ఆడ మీ చెల్లెలను గిల్లెలను పట్టించుకోవద్దు అసలు.
మస్తు బాధపడ్డారు నాకు. అసలు నేను అన్న వస్తాయి అన్న ఈడ కూర్చుంటే నేను లోపల పోయి డైరెక్ట్ నేను లోపలికి వెళ్ళిపోయి నాకు భయం అవుతుంది.
మీరు దయ్యాలే. అవును, మరి నీకెందుకు అంతగానం?
నేను కాల్లో అయితే మాట్లాడగలిగిన. సో నాకు ఒకటే ఫిక్స్ వార్నింగ్ ఇచ్చిండు.
సారీ చెప్పు ఫోన్ చేసి.
ఎవరికి
ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి వీడియోలు పెట్టమమ్మా, బ్రేకప్ వీడియోలు అసలు రావన్నా, నువ్వేం చెప్తా రిషాన్నకి
ఎవరికి అన్నకా? అయితే నాకు తెలిసి సాయిగా నన్ను వదిలేసిండు అనుకో, చంపేస్తాడు రిషాన్న శ్రీయాన్.
ఖచ్చితంగా చంపేస్తాడు రిషిగాడు.
నేను వదిలేసి నన్ను కూడా చంపేస్తాడు, ఫిక్స్ అయిపోయాడు. కానీ మస్తు భయమైంది. కానీ ఒకటేసారి ఫోన్ చేయగానే నాకు కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు తిరిగిన, ఇన్ని రోజుల తర్వాత నా ఫోన్లో ఫోన్ వచ్చిందా అని చెప్పి.
చెప్తానా?
రిషన్న, ఇంకోసారి అన్ని పిచ్చి పిచ్చి వీడియోలు చేయనన్నా, సారీ అన్నా.
సరే సరేనా.
నువ్వు ఇక్కడ నుంచి అయినా నాతో మంచిగా ఉండు, మనం కలిసి వీడియోలు కొడదాం.
సరే కొడదాంలే.
I love you అన్న.
Love you too.
మా సిస్టర్. నిలువెత్తు బంగారంతో తోగుపోవచ్చు కానీ నిలువెల్లా బంగారం అవుతాను.
బాయ్ అన్న.
Bye.
అయ్యో దేవుడా, కళ్ళకి నీళ్ళు వచ్చినాయి గైస్ వెంటనే. అమ్మా నాకే నీళ్ళు వచ్చినాయి. అయ్యో దేవుడా.
సో ఇక్కడ నుంచి మొత్తం మంచి వీడియోలు, బోరా వీడియోలు కొడదాము.
ఒకవేళ రిషాన నిన్ను వదిలేస్తే ఏం చేస్తుంది?
రిషన్న నన్ను వదిలేస్తే ఇంకా ఏమైపోతాను నేను ఉండలేను. ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఫస్ట్ డే చూసింది రిషన్ అనే. ఫస్ట్ డే నేను వచ్చినప్పుడు మాఫ్ కొడుతుండే రిషన్న. ఆ రోజు చూసిన రిషన్ అని
వద్దు నువ్వు నాకు చెల్లెవు కాదు, లైట్ తీసుకో.
అట్లా అంటే ఇంకా ఎంత ఏడుస్తా నేను, ఉత్తిదానికే ఏడుస్తా పక్కన వాళ్ళని పొగిడితే.
అయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను హాయి.
నేను ఒకసారి నేను ఏమైనా అన్న కోపం తెప్పించిన అనుకో,
సంజన మరి కొత్త చెల్లి వచ్చింది మరి అన్నకి, నేను లైట్ తీసుకుంటాడు.
చూసినా నేను వీడియో, నేను బరాబర్ నెక్స్ట్ వీడియో కొడతా ఆమెతో ఫిక్స్ అయిపోయినా, ఆమె రావాల్సిందే.
మరి అంత లేదు, ఆమె కూడా ఏం సైలెంట్ కిల్లర్, ఆమె కిల్,
అంత లేదు ఆమె. అవును భయ్, మా అన్నని నేను అన్నాను పిలుచుకుంటే ఆమెకు జెలస్ ఫీలింగ్ ఏంది నాకు అర్థమైతలేదు.
ఆమె కూరగా ఫీల్ అవుతుంది. ఆమె మళ్ళీ వచ్చింది అంతే కానీ నువ్వు అడ్డవి ఆమె పక్కకు రానియదు ఆమె.
అంత లేదు రిషాన్నకు నేనే ఫస్ట్ చెల్లిని.
చూసా చూసా రిషన్ ఎంత, ఇక రిషన్ ఎంత కేర్ చేస్తాడు సంజన నీకు తెలియదు. నిన్ను అసలు అడ్డవి ఇక్కడ నిజంగా జరుగుతుంది చూడు ఇది. నిన్ను రిషన్ అవాయిడ్ చేయకపోతే నా పేరు మోనిక. అమ్మ తోడు.
నేను అంత అలా చెల్లె సొంత చెల్లె జ్యోతితోటే లొల్లి పెట్టుకున్నాడు, అర్థమవుతుందా?
సరే సంజన వచ్చి నిన్ను జ్యోతిని ఇద్దరు మడత పెట్టి డబ్బాలో పెడుతుంది.
అంత సినిమా లేదు, సంజన ఉన్నది పక్కగా.
నీకు తెలియదు సంజన అడిగిందని రిషన్న సంజనకి ఊరికి తీసుకెళ్లి పెళ్లి చేసిండు. సంజన హ్యాపీగా ఉండడం కోసం అక్కడ నుండి బస్సు నుండి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టిండు. నీకు తెలియదు ఆ పిల్ల అంటే వాడికి ఘోరంగా ఇష్టం.
నేను కూడా అడుగుతా ఇక్కడ నుంచి. సో గైస్, నా వీడియోస్ కంటిన్యూగా వస్తే సపోర్ట్ చేయండి.
సరే చూద్దాం.
సో ఇన్ని రోజులు నేను పిచ్చి పిచ్చి వీడియోలు కొట్టినందుకు సారీ, ఫ్యాన్స్ని కూడా చాలా హర్ట్ చేసిన sorry, love you so much. ఇన్ని రోజులు మీరు నాకు సపోర్ట్ చేసిండు. ప్లీజ్ గైస్, గల్లీపోరి సోను జున్ను ఆఫీషియల్ డీజే కార్తిక్ అన్న వీడియోస్ కింద కూడా సాయి సనా అని కామెంట్లు పెడుతున్నారంట, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది గైస్, ఎందుకంటే వాళ్ళ కామెంట్స్ కూడా రావాలి కదా, వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఉంటారు.
పాపం దీనికే ఇబ్బంది అవుతుంది, దీని ఛానల్లో కూడా ఇదేం చెప్పలేకపోతుంది గైస్.
నా అందరి వీడియోలలో సాయి సనా అని కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే వాళ్ళకు కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది కదా, వాళ్ళు వచ్చి నా దగ్గర వస్తాయి, మా వీడియోలలో కూడా నీవే వస్తున్నాయి, మా ఇన్స్టాగ్రామ్లో కూడా నీవే వస్తున్నాయి, ఏంది ఇది అంతా మాకు అని చెప్పి అంటున్నారు. సో నా ఇన్స్టాగ్రామ్లో గల్లీపోలీసులో మాత్రం కామెంట్స్ పెట్టండి ప్లీజ్, ఏమనుకోకండి ఇట్లా అంటున్నామని చెప్పి తప్పుగా.
అండ్ సనా ఎలాంటి వీడియోలు చేస్తే మీకు ఇష్టమో సనా కోసం మాత్రమే కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలలో ఎవరున్నా, ప్రియా ఉన్నా, మౌనికకున్నా, సనా ఉన్నా, జున్నక్కున్నా, వాటెవర్ రిషన్ ఉన్నా, ఎవరున్నా, వీళ్ళు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళ గురించి మాత్రమే కామెంట్ పెట్టండి. Because లేని వాళ్ళ గురించి మేము ఏం చెయ్యలేము.
పక్కన వాళ్ళ గురించి
వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ మేము కెమెరా ముందుకే తీసుకొస్తామని మీకు తెలుసు. మాకు కూడా వ్యూవర్షిప్ వస్తుందని చెప్పేసి మేము ఎట్లాగో వాళ్ళని చూపిస్తాం. మేము బ్యాడ్ అవ్వడమో వాళ్ళు బ్యాడ్ కావద్దనో తీసుకొస్తామని మీకు తెలుసు. ప్లీజ్ వెయిట్ చేయండి, please please please.
పోవా మరి?
Bye guys.